హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ పనికిరానిది ఏది? వంశధార అడవిలో దుర్ముఖి అనే కోతి పిల్ల ఒకటి ఉండేది. అది తన అల్లరి పనులతో, వెర్రి చేష్టలతో అక్కడి జంతువులకు కష్టం కలిగించేది. దాని అల్లరి భరించలేని జంతువులన్నీ కలిసి దుర్ముఖిని ఎలుగుబంటి దగ్గర శిష్యునిగా చేర్పించేందుకు తీసుకువెళ్ళాయి. ఎలుగుబంటి అడవిలో ఏ ప్రతిఫలం ఆశించకుండా వైద్యం చేస్తుంది. తనతోనే వైద్యం అంతరించిపోకూడదని, తగిన శిష్యుడు దొరికితే బాగుండునని అనుకుంటోంది. అలాంటి సమయంలో దుర్ముఖిని శిష్యునిగా చేర్చుకోమని జంతువులన్నీ కోరాయి. అప్పటికే దుర్ముఖి గురించి ఎలుగుబంటికి తెలుసు. అయినా కూడా సరేనంది. దుస్వభావి అయిన కోతిపిల్లని సరియైన దారిలో పెట్టాలి అనుకుంది. శిష్యుడిగా నిన్ను ఒప్పుకోవాలంటే ఒక పని చెయ్యాలి. దేనికి పనికిరానిదేదైనా తెచ్చి ఇవ్వాలి. అప్పుడే నా శిష్యుడివి కాగలవు అని షరతు పెట్టింది ఎలుగుబంటి. లోకంలో పనికిరానివే ఎక్కువ ఉంటాయి. అవి తేవడం చాలా సులువు. అలా వెళ్ళి ఇలా తెచ్చేస్తా అని ఒప్పుకొని బయలుదేరింది దుర్ముఖి. అడవిలో వెళ్తూ ఉంటే కాకి కనిపించింది. దానికి విషయం చెప్పి తనతో రమ్మంది. చనిపోయిన వాళ్ళకి పెట్టే పిండాలను నేను తిన్నప్పుడే మనుషులు తృప్తి పడతారు. నేను పనికిరాని దాన్ని కాదు అంది కాకి. ఉసూరుమంటూ మళ్ళీ బయలుదేరింది. ఈసారి దానికి పిల్లి ఎదురైంది. పిల్లిని అడిగితే ఎలుకల్ని పట్టుకోవాలంటే మనుషులకు నేనే గతి, వాళ్ళు ప్రేమగా నన్ను పెంచుకుంటారు తెలుసా అంది పిల్లి. నిరాశగా మరో దిక్కుకు బయలుదేరిన దుర్ముఖికి ఆవు కనబడితే విషయం చెప్పి తనతో రమ్మంది. నా పాలను తాగి మనుషులు ఆరోగ్యం పొందుతారు. నా పాలతో నెయ్యి పెరుగు చేసుకుంటారు అని చెప్పి ఆవు వెళ్ళిపోయింది. ఆ మాటలకి దుర్ముఖికి తల తిరిగిపోయింది. సృష్టిలో పనికిరానిదే లేదా అనుకుంటుండగా ఒక సాధువు కనిపించాడు. సాధువుకి నమస్కరించి తన సమస్య చెప్పింది దుర్ముఖి. అప్పుడు సాధువు, నీ వల్ల ఏ ఉపయోగం ఉందో చెప్పు అన్నాడు. ఎంత ఆలోచించినా తన వల్ల ఉపయోగమేమిటో దుర్ముఖికి ఒక్కటి తోచలేదు. ఇప్పుడు అర్థమైందా నీ విలువేమిటో? ఎలుగుబంటి చెప్పిందల్లా బుద్ధిగా విని వైద్యం నేర్చుకున్నావంటే నీ వల్ల చాలా మేలు జరుగుతుంది, అప్పుడు పనికొస్తావు అన్నాడు సాధువు. సాధువుకి ధన్యవాదాలు చెప్పి ఎలుగుబంటి దగ్గరకు వెళ్ళి, నేను మాత్రమే పనికిరానిదాన్ని, ఎవ్వరికీ నా వల్ల ఉపయోగం లేదు, నాకు వైద్యం నేర్పించి పనికొచ్చేదానిగా మార్చండి అని ఏడ్చింది కోతి. నీలో గర్వం పోయింది అనడానికి అదే సంకేతం. నీకు వైద్యం నేర్పుతాను, బుద్ధిగా నేర్చుకో అని శిష్యునిగా చేర్చుకుంది ఎలుగుబంటి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.